ఆ పెద్ది చెప్పు, ఎట్లా ఉన్నావు? బస్ స్టాండ్కి రమ్మంటావా? సరే అయితే త్వరగా రా, నేను ఇక్కడే ఉన్నా ఇంట్లోనే.
फोन में कौन है? कौन अब नहीं?
ఇప్పుడు దీనికి ఎలా అర్థమయ్యేటట్లు చెప్పాలి? టియా.
हाँ। ओ तो बड़ी माँ आ रही है।
పెద్ద అసలే చాదస్తపు మనిషి. పెద్దుండే ఈ రెండు రోజులు తుఫాన్లు సునామీలే. ఇంకా
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
సోనీ, సోనీ,
हाँ क्या है?
మా పెద్ది పెద్ది వస్తుంది, రాగానే నాకు ఫోన్ చేయి, నేను వస్తాను.
ठीक है।
నేను వచ్చేటప్పుడు బోటీ తీసుకొస్తా, వండు. బోటీ ఫ్రై అంటే మా పెద్దికి చాలా ఇష్టం.
ओ बेटी।